హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి కరిష్మా కాటన్ శారీస్ డ్యామేజ్లో అండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. అయితే బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇదంతా గోల్డ్ ప్రింట్ అండి, ప్రింట్ ఏం పోదు. శారీ అయితే చాలా బాగుంది కదా, మంచి ఎమరాల పచ్చకి రెడ్ కలర్ బార్డరు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఇదిగోండి, డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది. ఓకేనా? త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు టూ శారీస్ తీసుకుంటే మీకు బెనిఫిట్ వస్తుందండి. ఓకేనా? త్రీ ఫిఫ్టీ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది, మస్టర్డ్. ఇదిగోండి, డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చిందండి. మీరు ఇది ఇది ముక్క తీసేసి కుట్టుకున్నా ఓకే, లేదు దాన్ని రఫ్ కొట్టించుకున్నా కూడా ఓకే. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, డ్యామేజ్ అయితే వచ్చిందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. ఇక్కడ కూడా ఒక చిన్న డ్యామేజ్ వచ్చిందండి. ఓకేనా? ఇక్కడ కూడా వచ్చింది.
ఇంకా వచ్చింది. అదే ఇప్పుడు చూపించింది. మొత్తం మూడు డ్యామేజ్లు వచ్చాయి.
కరిష్మా అండి ఇది. ఇదిగోండి, దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి అసలుకి దీని కాస్ట్, శారీ కాస్ట్. కానీ డ్యామేజ్లో వచ్చిందండి. డ్యామేజీ రావచ్చు అని చెప్పాను కదా, డ్యామేజీ అయితే వచ్చింది. ఓకేనా? మీకు కావాలి అంటే టూ శారీస్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను మ్యామ్. అయితే షిప్పింగ్ అనేది మీరు వేసుకోండి. రఫ్ కొట్టించుకొని వేసుకుంటారో, డ్రెస్కి ఉపయోగించుకుంటారో, ఎలా అయినా చేసుకోండి, అది మీ ఇష్టం. ఈ టూ శారీస్ మాత్రం ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను, షిప్పింగ్ అనేది మాత్రం మీరే పెట్టుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదా? నెక్స్ట్ పళ్ళు అండి, బాగుందండి, క్లాత్ బాగుంది. కరిష్మా కరిష్మా ఎప్పుడైనా కూడా అసలు దానికి తిరిగే లేదండి. ఇలా వచ్చింది. ఇదిగోండి, కట్టు చెంగు దగ్గర వచ్చిందండి బార్కి కూడా. ఓకేనా? ఇక్కడ కట్టు చెంగు దగ్గర మనం పాలు వేసుకునే దగ్గర బార్కి వచ్చింది. మీరు ఓకే అంటేనే తీసుకోండి మ్యామ్, తర్వాత తీసుకున్నాక ఇంత వచ్చిందండి అంత వచ్చిందండి అని అనొద్దు. ఓకే, మీరు తిరిగినా కూడా ఈ రేటుకి అయితే తీసుకోరాలేరు ఈ చీరలు. శారీస్ అయితే చాలా బాగుంటాయి.
తీసే అది కూడా టూ ఫిఫ్టీకి ఇస్తానండి. ఇది లంగావని స్టైల్ అండి, కరిష్మాలో లంగావని స్టైలు.
ఎలా పెడతాను
పళ్ళు అండి, సూపర్ ఉందండి శారీ. అంతేలే నాన్న, కరెక్ట్గానే పట్టుకుంది అమ్మ.
నీట్గా లాగు, నీట్గా లాగు.
లంగావని స్టైల్ అని చెప్పాను కదా, సూపర్ ఉంటుందండి ఈ శారీ మాత్రం అయితే, నిజంగా చాలా బాగుంటుంది. ఇది కట్చింగ్. అమ్మ డాడీ అబ్బాయి వచ్చారులే.
చెప్పు చెప్పు.
ఫోర్ ఫిఫ్టీ అండి. చెప్పాను కాదు, రేట్ పెట్టాను అమ్మ.
రేటు పెడితే చెప్పవు. నేను చెప్పినప్పుడు పెట్టమాకు.
చాలా బాగుందండి కలర్ అయితే మస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా పైకి జరుపుకున్నాను కొంచెం, ఇలా వచ్చిద్దండి. ఓకేనా? బార్డర్ రాదు, ఇట్లా బార్డర్ లాగా వర్క్ ఇస్తా, అదే అదేంటి మనకి డిజైన్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ అయితే, చాలా చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి. ఓకేనా? త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ కాదండి, మీరు టూ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈ రేటుకి ఇస్తా, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేనండి.
కృష్ణుడు బొమ్మ ఎందుకు అక్కడ ఎందుకు పెట్టా?
నేనే పెట్టా అక్కడ ఫొటోస్ తీయడానికని. చాలా డిఫరెంట్గా ఉంటుంది మ్యామ్ ఈ శారీ, చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది పళ్ళు అండి, సూపర్ ఉంటుందండి శారీ, నిజంగా చాలా బాగుంటుందండి. ఓకే, మినిమం టూ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి.
Oh my.
బాగుంది కదా శారీ, చాలా బాగుంది. డిఫరెంట్గా ఉందండి శారీ, చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది, ఎక్సలెంట్ ఉంది శారీ. టూ కట్స్ వచ్చాయండి. యాక్చువల్గా ఇది మాకు బార్ చీరనే ఇచ్చారు, టూ కట్స్ వచ్చిందండి.
Two fifty.
Two fifty అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. మీనా ప్యాచ్ ఇది. ఇది బ్లౌజ్ అండి. సూపర్ ఉందండి శారీ. షిప్పింగ్ అనేది ఉంటుందండి. త్రీ డబల్ నైన్ అండి. పళ్ళు, ఏం కాదు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా, కలర్ భలే ఉంది, చాలా బాగుందండి కలర్. దీని కాస్ట్ ఇదండి. షిప్పింగ్ అనేది ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అయిపోయింది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా చాలా. మ్యామ్ ఇది మీకు
చెప్పు, లాస్ట్ లేదని.
లాస్ట్ శారీ లేదండి. Thank you.